Hi friends, welcome to భాను ప్రాపర్టీస్, బోడుప్పల్, హైదరాబాద్. మంచి ప్రైమ్ లొకేషన్లో ఇల్లు తెచ్చానండి. 140 గజాలు. రోడ్ ఫేస్ 30 ఉంటుందండి, పొడవు 40 ఉంటుంది. చూడొచ్చు, G+1 అండి. 100 ఫీట్ రోడ్డు దగ్గరలో ఉంటుందండి. 100 ఫీట్ల రోడ్డుకు సెకండ్ బిట్ అండి ఇది. చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. చుట్టూ ఇండ్లే ఉంటాయి, మధ్యలో ఉంటుంది. చూడొచ్చు, 140 గజాలు వెస్ట్ ఫేస్లో ఉంటుంది. చూడండి, రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంటుంది. వరంగల్ హైవే జస్ట్ 3 కిలోమీటర్ ఉంటుంది. చర్లపల్లి రైల్వే స్టేషన్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుందండి. చూడొచ్చు హాలు. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీస్ తీసుకొస్తుంటాను. ఓకే ఫ్రెండ్స్, పేజీని ఫాలో చేయండి. తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీ తీసుకొస్తానండి. చూడొచ్చు ఫ్రెండ్స్, కిచెన్ గల్లిచ్చారు ఈస్ట్ సైడు. చూడొచ్చు, వాష్ ఏరియా వచ్చింది. మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుందండి. పెద్దగా వచ్చినాయి, 140 గజాలు కాబట్టి బెడ్రూమ్స్ పెద్దగా వచ్చినాయి, కిచెన్ పెద్దగా వచ్చింది. చూడొచ్చు, ఫాల్ సీలింగ్ చేశారు, గ్రౌండ్ మార్బుల్ ఇచ్చారండి. చూడొచ్చు ఫ్రెండ్స్, అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. Okay friends, ready to move position ఉంటుంది. చూడొచ్చు, ఒకసారి పైకి వెళ్దాం. G+2, G+1 అండి. గ్రౌండ్లో రెండు బెడ్రూమ్లు, కిచెన్ హాల్ వస్తుంది. పైన రెండు బెడ్రూమ్లు, కిచెన్ హాల్, సిట్టింగ్ హాల్ కూడా వస్తుంది. చూడొచ్చు, హాల్ ఇంకా పెద్దగా వస్తుంది పైకి వచ్చేసరికి. చూడొచ్చు, టైల్స్ ఇచ్చారు, గోల్డ్ పట్టీలు ఇచ్చారు, ఇక్కడ కూడా గాలి ఇచ్చారు. చూడొచ్చు, హాల్ మరి పెద్దగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, టీవీ యూనిట్ విశాలంగా ఉంటుంది. వరంగల్ హైవేకు జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అటాచ్డ్ వాష్రూమ్, పూజ గది, చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూడవచ్చు, టోటల్ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుందండి. రెడీ టు మూవ్ పొజిషన్ ఉంటుంది. అర్జెంట్ అర్జెంట్ సేల్ అండి. బిల్డర్కు డబ్బులు అవసరం ఉండి తక్కువ రేటుకి తీసుకురావడం జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చానండి. చూడొచ్చు, వాష్రూమ్ అండి. గల్లి ఇచ్చారు, చుట్టూ గల్లి ఇచ్చారు.
చూడొచ్చు. కామన్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు, పెద్దగా వచ్చినాయి. 140 కదా, 140 గజాలు కాబట్టి పెద్దగా వచ్చినాయండి. Okay friends, Warangal highway near బైలో ఉంటుందండి. జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చెర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుందండి. వరంగల్ హైవే దగ్గర ఉంటుంది. వరంగల్ హైవే చెర్లపల్లి వే రోడ్ అండి ఇది. ఈ రోడ్లో మనకు 100 ఫీట్ రోడ్ ఇది. 100 ఫీట్ రోడ్కు మనకు సెకండ్ బిట్ అండి. చూడొచ్చు, పైనుంచి సెకండ్ బిట్ అండి. పైనుంచి చూడండి ఒకసారి, లొకేషన్ చూడొచ్చు. వెనకాల ఫారెస్ట్ ఉంటుందండి, అంతా గ్రీనరీ ఉంటుంది. చూడొచ్చు, సెకండ్ బిట్ అండి ఇది.
ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ కనిపిస్తుంది మీకు. చూడొచ్చు, ఆ కనిపించేదే 100 ఫీట్ రోడ్డు. అక్కడ వరంగల్ హైవేకి వెళ్తుంది, ఇటు చెర్లపల్లి రైల్వే స్టేషన్కి వెళ్తుంది. నియర్ బైలో ఉంటుందండి, సెకండ్ బిట్టే. చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్ అండి.